జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధంలో ఉన్నాం. శ్రీకృష్ణ లీలలను నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణావతార ఘట్టాలను వంటి రహస్యాలను తెలియజేస్తున్నారు. శుక మహర్షి శ్రీకృష్ణ పరమాత్మ అఘాసురుణ్ణి చంపి గోపకుమారులను కాపాడాడని, ఆ తర్వాత గోపబాలకులతో చల్దులు తింటున్నప్పుడు బ్రహ్మగా దేవునికి వచ్చిన అనుమానాన్ని నివృత్తి చేయడానికి నానావిధ లీలలను లీలలను చూపించి గోప బాలకులు గోవులు కూడా తనే అయిన ఈ కథను ఎవరు శ్రవణం చేసి లీలాధ్యానం చేస్తారో వాళ్ళు మిక్కిలి ఆనందాన్ని పొందుతారు అని పరీక్షిత్ మహారాజుకు తెలియజేశారు. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నారు. రాగంబున బలకృష్ణులు పౌగండ వయస్సులగుచు పశుపాలకతాయోగంబున బృందావన భాగంబున గాచిరంత పశువుల నధిప. పరీక్షిత్ మహారాజుతో చెప్తున్న రోజు రాజా బలరామకృష్ణులకి శైశవం శిశువులు అంటే ఐదేళ్లు, పౌగండం అంటే ఐదేళ్లు దాటితే, బలరామకృష్ణులు ఐదేండ్లకు దాటేయింది వాళ్ళకి. ఆ వయస్సు పొందిన వాళ్ళే పశువుల కాపర్లతో చేరి బృందావనంలో పశువులను మేపుతున్నారు, మేపడం ప్రారంభించారు అని అక్కడ శ్రీకృష్ణల శ్రీకృష్ణ బలరాముల యొక్క జీవన విధానాన్ని తెలియజేస్తున్నారు. పశువులను మేపే కాలంలో ఒకరోజు కృష్ణుడు పొద్దున్నే నిద్ర లేచాట. లేచి బలరాముడు గోప కుమారులు అందరూ తన చేరుకోగా పిల్లంగ్రోవి ఊదుతూ ఆవుల గుంపును తోలుకుంటూ బయలుదేరారు. చెట్లు, చిగుళ్ళు, పువ్వులు, కాయలు, పళ్ళు మొదలైన వాటి చేత నిండి ఉన్నాయి. పూల నుండి కారుతున్న పువ్వు తేనెను తాగి ఆనందించే తుమ్మెద బారలతోనూ, కడిమి చెట్లు మొదలుగా ఉన్న అనేక వృక్షాలతోనూ, పొదల చేతను కిక్కిరిసింది అయిన ఆ అడవి ఎంతో మనోహరంగా ఉంది. బృందావనంలో బాలకృష్ణుల జీవితాన్ని గురించి తెలియజేస్తున్నారు. ఉదయమే లేచి ఈ పశువులను కాచడానికి పక్కనున్న అడవికి వెళ్ళిపోతారు. జాతి వైరం లేక మృగాలు పక్షులు ప్రవర్తిస్తున్నాయి. తామర పూల పరిమళంతో చల్లటి హాయిగా చల్లటి గాలి హాయిగా వీస్తోంది. అలాంటి వనంలో వినోదంగా శ్రీకృష్ణుడు ఆడుకుందామని అన్నాడు బలరాముడితో. బలరాముడితో ఇలా అన్నాడు. శాఖ పుష్ప ఫల ప్రభారణ తలై చర్చించియో దేవ మా శాఖిత్వంబు హరింపు మంచు సుఖ భాషన్ నీకెరింగించుచున్.
శాఖాహస్తములం ప్రసూన ఫలముల్ సక్కన్ సమర్పించచున్ శాఖి శ్రేణులు నీ పదాబ్జములకు జన్మొక్కెడించూచితే. ఇదిగో చూడు, బలరాముడితో అంటున్నాడు కృష్ణుడు, ఈ అడవిలో ఉన్న చెట్లు కొమ్మల నిండా నిండి ఉన్న పూల గుత్తులచే ఫలముల బరువు చేత వంగిపోయాయి వంగిపోయి అవన్నీ కూడా నిన్ను కొలుస్తున్నాయి. ఎలాగో తెలుసా ఓ స్వామి, మా వృక్ష జన్మను హరించమని చిలక పలుకులు పలుకుతున్నాయ్యా అన్నట్లుగా చెప్తున్నాయి. కొమ్మలు అనే చేతులతో పూలను పళ్ళను భక్తితో నీకు సమర్పిస్తున్నాయి వృక్షాలన్నీ, నీ పాద కమలాలకు నమస్కరిస్తున్నాయి. ఆ బలరాముడికి శ్రీకృష్ణ పరమాత్మ నువ్వు నాకు అన్నయ్యవు, అన్న పట్ల నాకు చాలా భక్తి ఉంది అని తెలియచేస్తున్నట్లుంది ఈ సంఘటన. నిఖిల పావనమైన నీ కీర్తి పాడుచు నీ తుమ్మెదలు వెంట నేగుదెంచే నడవిలో గూడుండవైన ఈశుడవని ముసరి కొల్వగ వచ్చే మునిగనంబు నీల అంబరము తోడ నీవు జీమూతవని నీల కంఠంబులాడదొడగే ప్రియముతో చూచు గోపికల చందంబున నిన్ను చూచెనది హరిణి చేయంబు నీవు విందవనుచు నిర్మల సూక్తులు వలుకుచున్న విచట భరభృతములు నేడు విపిన చెరులు నీవు విచ్చేసిన ధన్యులైరిగాది తలచి చూడ. ఆ బలరాముడి పట్ల ఆ కృష్ణ పరమాత్మ ఎంత భక్తి చూపిస్తున్నాడు. అన్నయ్య ఇదిగో నువ్వు వనానికి వచ్చేసరికి ఇదిగో ఇక్కడ తుమ్మెదలన్నీ జుంకారం చేస్తున్నాయి, అవన్నీ నీ కీర్తిని పాడుతూ నీ వెనకాలే వస్తున్నాయి. అలాగే ఋషిపక్షులు ఉన్నాయి కదా, ఆ ఋషిపక్షులన్నీ ఇదిగో ఇక్కడ వస్తున్నాయి. అన్నయ్య బలరాముడు మారు వేషంతో గూఢంగా ఉన్న సర్వేశ్వరుడు అని ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకొని నిన్ను సేవించడానికి వస్తున్నాయి. నల్లని వస్త్రం ధరించి ఉన్న నువ్వు నీలమేఘము అనేంచి ఇక్కడ నెమళ్ళన్నీ నాట్యం చేస్తున్నాయి. నీ మీద అనురాగంతో నిన్ను చూసే గోపస్త్రీల్లాగా ఇక్కడ ఆడజింకల సమూహం అంతా నిన్ను చూస్తున్నాయి. ఇక్కడ కోయిలలు నీవు తమ ఇంటికి విందు ఆరగించడానికి వచ్చిన అతిథివి అని చెప్తున్నాయి. నువ్వు ఈ వనానికి రావడం చేత అడవిలో సంచరించే వారంతా కృతార్థులయ్యారు. బలరాముడి పట్ల తన ప్రేమను ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఇంకా ఆ శ్రీకృష్ణుడు పావుగంట వయస్సు అంటే ఆరేళ్ల వయస్సు, ఐదేళ్లు నిండిన వాళ్ళు. ఆ ఆరేళ్ల వయసున్న శ్రీకృష్ణుడు వాళ్ళ అన్నయ్యతో ఇలా అంటున్నాడు. నీ పాదములు సోకి నేడు వీరుతృణ పుంజంబుతో భూమి పుణ్యయ్యే, నీ నఖంబులు దాకి నేడు నానాలత తరు సంఘములు కృతార్థంబులయ్యే, నీ కృపా దృష్టిచే నేడు నదీ శైల ఖగ మృగంబులు దివ్యకాంతి చెందే, నీ పెన్నురము మోవ నేడు గోపంగన జనముల పుట్టువు సఫలమయ్యే, నని అరణ్య భూమి నంకించి పశులను మిత్రజనులు తాను మేపుచుండి నలినను లోచనుండు నదులందు గిరులందు సంత సంబు మెరయ సంచరించే. ఆ శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడితో ఇలా అంటున్నాడు, అన్నయ్య బలరాముడు కూడా నారాయణ అంశ కదా, అన్నయ్య నేడు నీ పాదములు సోకి పచ్చికలతో పూ పొదలతో ఉన్న ఈ భూమి అంతా పరిశుద్ధత్వాన్ని పొందింది తెలుసా. ఆ నారాయణ అవతారాన్ని గురించి చెప్తున్నారు. ఇంకో నారాయణ అవతారం. నీ గోల్డ్ సోకడం చేత నానా విధాలైన తీగలన్నీ ఇక్కడ ధన్యమయ్యాయి. నీ కటాక్ష వీక్షణాల చేత నదులు కొండలు పక్షులు మృగములు దివ్య కాంతిని పొందాయి. విశాలమైన నీ వక్షస్థల స్పర్శ చేత గోపస్త్రీల జన్మ సఫలమైంది అని పొగిడారు కృష్ణ పరమాత్మ. తన చెలికాళ్లతో కూడి అక్కడ నదులు కొండలు మొదలైన వాటిలో సంతోషంగా శ్రీకృష్ణ పరమాత్మ విహరిస్తున్నాడు. ఆ అలా విహరిస్తున్న ఆ శ్రీకృష్ణ పరమాత్మ బాల వయసులో ఉన్న బాలకృష్ణుడు ఒక చోట మత్తాళి యూధంబు జుమ్మని మ్రోయంగ జుమ్మని మ్రోయుచుండు, నొక చోట కలహంస యూధంబు కూడి కేంకృతులు సేయంగ గేంకృతులు సేయు, నొక చోట మదకేకి యూధంబులాడంగ హస్తాబ్జములు త్రిప్పి ఆడదొడగు, నొక చోట వనగజ యూధంబు నడవంగ నయముతో మెల్లగా నడువజొచ్చు, గ్రౌంచ చక్రముఖర ఖగములొక్కొక్క చోట బలుకవాని ఎట్ల పలుకు గదిసి పులుల సింహములను బొడగని ఒక చోట బరుచు మృగములందు తరచుగూడి. అక్క పరమాత్మ శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు పశువులను మేపుతూ చాలా రకాలుగా ఆడుతున్నాడు. ఒక చోట మత్తుగొన్న తుమ్మెదలు ఝుంకారం చేస్తున్నాయి. అప్పుడు వాటిలాగానే తుమ్మెదల్లాగానే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఝుంకారం చేస్తున్నాడు. ఇంకో చోట క్రేంకారాలు చేస్తున్నాయి హంసలు. అప్పుడు వాటిలాగా అరుస్తున్నాడు క్రేంకారాలు చేస్తూ. ఇంకో చోట నెమళ్ళన్నీ కూడా నృత్యాలు చేస్తున్నాయి. చేస్తుంటే ఆ శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు నెమళ్లతో కలిసి తాను కూడా నృత్యం చేస్తాడు. మరొక చోట ఏనుగుల్ని చూస్తాడు. ఆ బొమ్మ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంటాయి కదా హొయలుగా, ఆ దాంతో వాటి వెనకాలే హొయలుగా నడుస్తాడు. క్రౌంచ పక్షులు, చక్రవాక పక్షులు మొదలైన పక్షులు నానా విధాలుగా ధ్వని చేస్తుంటే శ్రీకృష్ణుడు కూడా బాలకృష్ణుడు అలాగే ధ్వని చేస్తాడు. సింహాలు, పెద్ద పులులు వీటిని చూసి పరిగెత్తే జింకలతో కలిసి సమానంగా పరిగెడుతుంటాడు. అంతేకాదు ఆ శ్రీ బాలకృష్ణుడు ఇలా అంటుంటాడు, రా పూర్ణ చంద్రిక రా గౌతమి గంగ రమ్ము భగీరథ రాజతనయ రా సుధా జలరాశి రామేఘ బాలిక రమ్ము చింతామణి రమ్ము సురభి రామనోహారిణి రా సర్వమంగళ రా భారతీ దేవి రా ధరిత్రి రా శ్రీ మహాలక్ష్మి రామంద మారుతి రమ్ము మందాకిని రా శుభాంగి అనుచు మరియు గలుగు నాక్షలు గలగోవు లడవిలోన దూరమందు మేయ ఘన గభీర భాష కడునొప్ప జీరున భీర జనులు ఒగడ బెంపు నెగడ. అంతేకాదు, ఆ బాలకృష్ణుడు అడవుల్లో ఆవులు దూరంగా వెళ్ళి మేస్తుంటాయి. మేస్తుంటే వాటన్నిటినీ కూడా పేర్లు పెట్టి పిలుస్తున్నారు. ఎలాంటి ఎంత మంచి మంచి పేర్లు పెట్టారు ఆ గోవులకి. మేఘధ్వనిని పోలిన స్వరంతో ఆ శ్రీకృష్ణుడు వాటిని గట్టిగా పిలుస్తాడట. వాటిని పేరు పేరున, ఏ పూర్ణచంద్రిక ఇలా రా, ఓ గౌతమి గంగ ఇదిగో ఇలా రా, భగీరథి, ఓ సుధాజల రాశి ఇటురా, ఓ మేఘమాలిక రావమ్మా, ఓ చింతామణి ఇలా రా, రా సురభి మనోహారిణి రావే, సర్వమంగళ రా రా, భారతీదేవి రా ఇలా, ధరిత్రి రావమ్మా, శ్రీ మహాలక్ష్మి రావమ్మా, మందమారుతి ఇలా రా, మందాకిని రావమ్మా, రావమ్మా శుభాంగి అని ఒక్కొక్క గోవుని ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటే ఆ పిలుపుల్లోనే ఆ మృదుత్వానికి మాధుర్యానికి గోపకులంతా ఎంతో ఆనందంగా ఆనందాన్ని పొందుతున్నారట. కాంతార విహారమ్ముల శ్రాంతుండై గోపకాంక క్షయుడగుచు నగునన్నన్ సంతుష్టి పొంద చేయు నిరంతర కరచరణ మర్శనాదుల నదిప. ఒక పక్కన గోవులన్నింటినీ పిలుస్తూ వాటితో ఆడుకుంటూ బలరాముడు అడవిలో వినోదంగా తిరగడం చేత అలసిన వాడే స్నేహితుల ఒళ్ళో తలపెట్టుకుని విశ్రాంతి తీసుకుంటే కృష్ణుడు అన్నగారి దగ్గరికి చేరతాడు. చేరి చేతులు కాళ్ళు ఒత్తి అలసటను పోగొట్టి మాట్లాడుతూ ఉపచారాలు చేస్తూ సంతోషింప చేసేవాడు. అన్న అన్నయ్య అంటే అంత ప్రేమ. పాడుచు నాడుచు మందట లాడుచు నుండరుల దాకు నాప్తులగని బిట్టాడుచు చేతులు వ్రేయుచు క్రీడింతురు నగుచు బలుడు కృష్ణుడు దొకచోన్. ఆ బలరామకృష్ణులు ఇద్దరు అన్నదమ్ములంటే ఇలా ఉండాలి అన్నట్టు ఇద్దరు పాటలు పాడుతూ ఆడుకుంటూ ముచ్చట్లాడుతూ మాట్లాడుకుంటూ ఒకళ్ళనొకళ్ళు తాకుతూ భుజాల మీద చేతులు వేసుకుంటూ స్నేహితులను చూసి గట్టిగా అరుస్తూ ఒకళ్ళపై ఒకళ్ళు చేతులు వేసి నవ్వుకుంటూ ఆడుకుంటున్నారు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్తూ, వేదాంత వీధుల విహరించు విన్నాణి విహరించు కాంతార వీధులందు ఫణిరాజశయ్యపై బవళించు సుఖభోగి పల్లవ శయ్యల బవ్వళించు గురుయోగి మానస గుహల గృమ్మరు మేటి గృమ్మరు నది నద్రీంద్ర గుహలలోన.
గమలతోడ బెనగి కడుడయ్యు చతురుడ భీర జనులతోడ బెనగిడయ్యు నఖిల లోకములకు నాశ్రయుండగు ధీరు డలసి తరుల నీడ నాశ్రయించు యాగ భాగచయములాహరించు మహాత్మ్యుడడవిలోని ఫలములాహరించు. ఇలాగా బలరామకృష్ణులు ఆడుకుంటున్నారు. వేదాంత వీధుల్లో విహరించే నేర్పరైన బాలకృష్ణుడు ఈ రోజు అడవిలో చెట్ల నడుమ విహరిస్తూ ఉన్నాడు. ఆదిశేషుని శయ్యగా చేసుకుని పవళించే సుఖభోగి ఆ శ్రీ మహావిష్ణువు నేడు శ్రీకృష్ణ పరమాత్మగా చిగురుటాకుల శయ్యల మీద పడుకుంటున్నాడు. మూడు లోకాలకు గురువులైన యోగీశ్వర్ల మానస గుహలలో సంచరించే ఆ పరమాత్మ నేడు పర్వత గుహల్లో విహరిస్తున్నాడు. లక్ష్మీదేవితో పాటు క్రీడించి అలసిపోయేవాడు ఈ రోజు గొల్ల పిల్లవాళ్లతో పెనుగులాడి చాలా అలసిపోతున్నాడు. సకల లోకాలకు ఆశ్రయమైన వాడు ఈ రోజు బాలకృష్ణుడుగా వృక్షాల నీడలను ఆశ్రయిస్తున్నాడు. యజ్ఞాలలో హవిర్భాగాలను ఆరగించేవాడు నేడు శ్రీకృష్ణుడుగా అడవిలో పళ్లను చాలా ఇష్టంగా ప్రీతితో తింటున్నాడు. ఈ విధంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ గొల్ల వాళ్ళతో సమానంగా ప్రవర్తిస్తున్నాడు అని శుకమహర్షి చెప్పి ఆ సమయంలో ఏం జరిగిందో చెప్తున్నారు. ఆ సమయంలో ఏమైందంటే శ్రీకృష్ణుడు అలసిపోయాడు. అలసినచో కొందరతి మోదమున వీపులెక్కించుకొని పోదు రేపు మెరిసి, సొలసి నిద్రించినచో నూరు తల్పంబు లిడుదురు కొందరు హితవు గలిగి, చెమరించియున్నచో చిగురుటాకుల గొందరు ఉయ్యన విసురుదూరుత్సహించి దవ్వేగి నిలిచచో దడయక కొందరు పదములొత్తు దురతి బాంధవమున, గోపవరులు మరియు కొందరు ప్రియమున మాధవునకు బెక్కు మార్గములను బనులు చేసిరెల్ల భవముల చేసిన పాప సంచయములు భస్మములుగా. ఎంత పుణ్యం చేసుకున్నారో కదా గోపబాలకులు. ఆ సమయంలో ఇలా వీళ్ళందరూ ఆడుకుంటూ వెళ్తూ నడుస్తుంటే ఒకవేళ శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు అలసిపోతే ఆ గోపబాలురు నువ్వెందుకు నువ్వు నడవద్దు, నా భుజం మీద ఎక్కే అని చెప్పేసి ఎంతో సంతోషంతో వీపు మీద కూర్చోబెట్టించుకుని తీసి ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతారట. అలాగే చాలా అలసిపోయాడు అని కృష్ణుడు పడుకుంటే తమ తోడల మీద ఆ శ్రీకృష్ణుడి తలను పెట్టుకుంటారట, పరుపులుగా చేసుకుని పడుకోబెట్టుకుంటారు. శ్రీకృష్ణుడు కనుక చెమట పోస్తే ఆకులను విసనకర్రలుగా చేసి ఉత్సాహంతో చెమట పోయేదాకా విసురుతారు. కొంచెం దూరం నడిచి అమ్మో ఇంక నేను నడవలేను, కాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే చాలా ప్రేమగా ఆ కృష్ణ పాదాలను ఒత్తుతారు. ఇలా వివిధ రీతుల్లో ఎన్నో సేవలను ఆ శ్రీకృష్ణుని యందు ప్రీతితో చేస్తారు.
ఈ సేవలతో వాళ్ళ పూర్వజన్మలోని కర్మంతా కూడా హరించుకుపోతోంది అని. అప్పుడు ఒక రోజు ఏమైందో తెలుసా? శ్రీరాముడు అనే గోపాలకుడు ఆ బలరామకృష్ణులతో ఇలా అన్నాడు అని, దూరంబున దాల తరు స్ఫారంబగు వనము కలదు, పతితానుపతద్భూరి ఫల సాహితమది ఏ ధీరులు సొరవెరతు రందు ధేనుకుడుంటన్. అప్పుడు శ్రీరాముడు అనే ఒక గొల్లపిల్లాడు బలరామకృష్ణులతో ఇలా చెప్పాడు, స్నేహితులారా, ఇక్కడికి దూరంగా ఒక తాటి తోపు ఉంది. ఆ తాటి చెట్ల నుండి అక్కడ ఎన్నో తాటి పళ్ళు రాసులుగా రాలుతుంటాయి. కానీ అందులో ధేనుకుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఎంతో ధైర్యం ఉన్న వాళ్ళు కూడా అక్కడికి పోవడానికి చాలా భయపడతారు అని ఆ శ్రీరాముడు బలరామకృష్ణులతో చెప్పారు. ఆ మహాబలవంతుడైన ఆ ధేనుకాసురుడు గాడిద రూపంలో ఉంటాడు. వాడు వాడితో పాటు సమాన బలం కల వాడి బంధువులు అందరూ అందరూ రాక్షసులే. మనుషులు కనిపిస్తే పట్టుకుని తింటుంటారు. కానీ అక్కడ తాటిపళ్ళు మాత్రం మంచి సువాసనతో లెక్క పెట్టలేనంతగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. కానీ మనం ఎవరం వెళ్ళి తినలేము, ఎందుకంటే అక్కడ రాక్షసుడు ఉంటాడు కాబట్టి. ఫలగంధమునాసాపుటముల జొచ్చి కలంచి చిత్తముల గునిపోయెన్ ఫలముల నమలింపుడు మము బలియురకొను మీకు దైత్య భటులడ్డంబే. ఇప్పటికే శ్రీకృష్ణ బలరాములు ఈ గోప బాలకులను చాలా సార్లు రక్షించారు. అందుకని ఆ శ్రీరాముడికి ఏమనిపించిందంటే, రాక్షసులైతే ఏంటి, బలరామకృష్ణులు మమ్మల్ని రక్షిస్తారు కదా అని అనిపించింది. అందుకని ఏమంటున్నాడంటే ఆ శ్రీరాముడు, అదిగో ఆ పళ్ళ పరిమళం గాలికి వస్తోంది, ముక్కులకు తాకుతుంది, ఆ మనస్సులను ఆ పళ్ళున్న చోటికి తీసుకెళ్లిపోతుంది. ఆ పళ్ళు తినాలని మాకు చాలా కోరికగా ఉంది, మీరు బలవంతులు కదా, ఆ రాక్షసుడిని చంపి మేమందరం ఆ పళ్ళు తినేట్లు చేయొచ్చు కదా అని అంటున్నాడు. అలా అడిగిన శ్రీరాముని మాటలు విని బలరామకృష్ణులు నవ్వుకున్నారు. నవ్వుకుని చిన్న కోరిక కోరాడు స్నేహితుడు. సరే అలాగే అన్నారు. వాళ్ళతో పాటు కలిసి ఆ మిక్కిలి ఉన్నతమైన ఆ తాటి తోపులోకి అందరు గోప బాలకులు అందరూ వెళ్ళిపోయారు. తత్తరమున బలభద్రుడు తత్తాలానోకహముల ధన భుజ బల సంపత్తిగా దల్చుతు గ్రక్కున మత్తేభము భంగి బండ్లు మహిపైరాల్చెన్. బలరాముడు అందరూ కలిసి గోప బాలకులు అందరూ వెళ్ళిపోయారు ఆ తోటలోకి, తాటి తోపులోకి. బలరాముడు అందరికంటే ముందు పరిగెత్తాడు. ముందు పరిగెట్టి ఆ తాటి తోపుల్లో ప్రవేశించాడు. ప్రవేశించి ఒక మదించిన ఏనుగు ఎలా అయితే చెట్లను ఊపేస్తుందో అలాగా ఆ తాటి చెట్లను ఒక్కొక్క చెట్టుని కదిలిస్తూ ఆ మగ్గిపోయిన బాగా పండిన తాటి పళ్ళన్నీ నేల మీద రాల్చసాగాడు ఆయన. అప్పుడు ఆ విధంగా పళ్ళు రాలుతున్న చప్పుడు వినంగానే ఈ గాడిదవాసురుడు వచ్చేసాడు. ఉలక్క ఉలిక్కిపడి లేచాడు. ఆ గాడిద రూపంలో ఉన్న ధేనుకాసురుడు శత్రువులను మర్దించాలనే కుతూహలంతో బయలుదేరాడు. వాడు వాడి బంధువులందరూ కూడా రాక్షసులే.
పద విక్షేపములన్ సవృక్షధరణి భాగంబు కంపింపగా రథముల్ దీటుతు గత్తిరించిన చెవుల్ రాజిల్లవాలంబు భీతి తమై తోలగ గావరంబున సముద్దీపించి గోపాలకుల్ బెదరన్ రాముని రొమ్ము దన్నే వెనుకై బీరంబు దూరంబుగన్. ఆ ధేనుకాసురుడు ఎప్పుడైతే పళ్ళు పడిపోతున్నాయో వెంటనే ఆ ధేనుకాసురుడు ఉలిక్కిపడి లేచాడు. గాడిద రూపంలో ఉన్నవాడు ఆ ధేనుకాసురుడి కాళ్ల త్రొక్కిళ్ల చేత తాటి చెట్లతో పాటు అక్కడ భూమి అంతా కంపిస్తోంది. ఈ గోప బాలకులు ఉన్నారు కదా, ఈ వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడి కాళ్ళ చప్పుడికే భూమి కంపిస్తోంది. పళ్ళు పటపటా కొరుకుతూ వచ్చాడు. కత్తిరించిన చెవులను నిక్కించుకొని వచ్చాడు. తోకను భయంకరంగా ఆడిస్తున్నాడు. చాలా అహంకారంతో వచ్చాడు. వచ్చి రాగానే గోప బాలకులంతా భయపడేట్లు ఒక్కసారి వెనక్కి తిరిగి చాలా అహంకారంతో శౌర్యంతో ఆ బలరాముడి యొక్క వక్షస్థలాన్ని బలంగా తన్నాడు. ఎందుకంటే వాడు చూశాడు, అందరిలోకి బలరాముడే ఈ చెట్లన్నీ ఊపేస్తున్నాడు, అందరూ పళ్ళు తీసుకుని తింటున్నారని. మరియును ధనుజుడు రాముని గరవగ గమకించి తెరపిగానక యతనింజురజుర చూచుచు శౌర్యము పరిఓవగ నింతనంత బదముల తన్నెన్. గాడిద వెనకాళ్ళతో తంతుంది కదా, మొట్టమొదటి వెనక్కి తిరిగి ఆ వెనక రెండు కాళ్లతోనూ ఒక్కసారి బలరాముడిని తన్నాడు వాడు వక్షస్థలం మీద. అంతటితో ఊరుకోక బలరాముడిని కరుద్దామని అనుకున్నాడు. బలరాముడు కరవడానికి అవకాశం ఇవ్వలేదు. దాంతో మునుపటిలాగానే మళ్ళా వెనక్కి తిరిగి తన్నబోయాడు. దాంతో శక్తి చాలక నేలను తన్నసాగాడు. అప్పుడు బలరాముడు చాలా కోపంతో ఆ ధేనుకాసురుడి నాలుగు కాళ్లను ఒక చేత్తో పట్టుకున్నాడు. గిర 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 తిప్పేశాడు. తిప్పేసి ఇంకో చేత్తో గట్టిగా చరిచి చంపేశాడు ధేనుకాసురుడిని. ఒక తాళాగ్రము దాక వైవ నది కంపోద్రిక్తయై త్రుళ్ళి వేరొక తాళాగ్రము పైబడ నదియు నయ్యుద్గ్రాహతిన్ నిల్వ కొండొక తాళాగ్రము పైబడన్ విరిగి ఇట్లొండంటిపై దాల వృక్షకముల్ గూలె ప్రచండ మారుతము దాకంగూలు చందంబునన్. ఆ నాలుగు కాళ్ళను ఓ చేత్తో పట్టుకుని రెండో చేత్తో దాని మీద ఒక్కటి దెబ్బేసేసరికి ఆ ధేనుకాసురుడు కూడా చచ్చిపోయాడు. ఆ ధేనుకాసురుడు చనిపోయిన ధేనుకాసురుడిని ఓ పెద్ద చెట్టు మీదకి, తాటి చెట్టు మీదకి విసిరేశాడు బలరాముడు. ఆ ధేనుకాసురుడి నిర్జీవ దేహాన్ని ఒక తాటి చెట్టు కోసం విసిరేస్తే అది పడిపోయింది. అది పడిపోతూ ఆ చెట్టు మళ్ళీ ఇంకో చెట్టు మీద పడ్డది. దాని తాకుడికి ఆ చెట్టు విరిగి మరో తాటి చెట్టు మీద పడింది. ఇలా ఎన్నో చెట్లు చెట్టు మీద చెట్టు, చెట్టు మీద చెట్టు, చెట్టు మీద చెట్టు పడిపోతూ రాగా ఆ తోపులోని చెట్లన్నీ గొప్ప గాలి తాకుడికి విరిగినట్లుగా నేలకూలాయి. తంతువులందు జేలము విధంబున నే పరమేశమూర్తి అందింతయు బుట్టునట్టి జగదీశుడనంతుడు దైత్యమాతృ నిట్లంతము చేయుటెంత పని అద్భుతమే వినుమంతలోన వాడంతము బొందుటెల్లగని యాతని బంధులు గార్ధబంబులై.
నూలు నుంచి వర్ష వస్త్రం వస్తుంది కదా, అలాగా ఏ పరమాత్మ నుండి ఈ ప్రపంచం అంతా తంతువులందు జయలము విధంబున, ఏ పరమాత్మ నూలు నుంచి వస్త్రం వచ్చినట్టుగా ఏ పరమాత్మ నుండి ఈ ప్రపంచం అంతా పుడుతోందో అలాంటి అనంతుని చేత సామాన్యుడైన ఒక అసురుడు చావడం పెద్ద వింతేం కాదు. అయితే వాడు చావడం చూసిన వాడు బంధువులందరూ కూడా ఒక్కసారి వచ్చి ఆ గాడిద రూపాలు తీసుకుని వచ్చేసి రాక్షసులందరూ బలరామకృష్ణుల మీద పడ్డారు. బలకృష్ణులపై గవిసిన బలియుర ఖరదైత్య భటుల భస్సిమ పాదంబులు వట్టి తాళ శిఖరంబుల నికెగురంగ వైచి వారు పొరగుని అధిప. ఆ బలరామకృష్ణులు తమ పైకి వచ్చిన బలవంతులైన రాక్షస గాడిదలను, ఇదంతా ఇవ ఏ వయసులో చేస్తున్నారు? ఆరేళ్ల వయసులో చేస్తున్నారు. బలరామకృష్ణులు తమ పైకి వచ్చిన ఆ రాక్షస గాడిదలు, ఆ గాడిదల్ని వెనక్కాళ్ళు బట్టి తాటి చెట్ల కోనలకు తాకెట్టుగా ఎగరేసి చంపేశారు. అప్పుడు ఆలమున నోలిగోలిన తాళద్రుమ ఖండ దైత్య తనుఖండములన్ గీలితయై ధర జలధర మాలావృతమైన మింటి మాట్కిని వెలిగెన్. ఆ యుద్ధంలో తునకలై పడిన తాటి చెట్ల చేతను, ఆ రాక్షస దేహాల చేతను మొత్తం ఆ ధేనుకాసురుడి బంధువులందరూ కూడా అలాగే చంపబడ్డారు. ఆవరించబడిందైన భూప్రదేశం అంతా మేఘముల బారి చేత ఆవరించబడిన ఆకాశంలాగా ఉందిట. ధేను కవనమున నమలిరి మానవులా వేళ దాటి మ్రాకుల ఫలముల్ ధేనువులు మెసగె కసవులు ధేనుక హర భక్త కామధేనువు గలుగన్. భక్తుల పాలిటి కామధేనువు ఆ శ్రీకృష్ణుడు. ఆ భక్తుల పాలిటి కామధేనువైన ఆ శ్రీకృష్ణుడు ఉన్నందువల్ల ఆ ధేనుకాసురుని వనంలో సంతోషంతో ఈ గొల్ల పిల్ల వాళ్ళందరూ తాటి పళ్ళన్నీ తినేశారు, భక్షించారు. ఆవులు కూడా ఆ వనంలోకి హాయిగా పచ్చికలు వచ్చేసి పచ్చికలు కడుపు నిండా మేసాయి. ఎందుకంటే అప్పటిదాకా ఆ వనంలోకి గోవులు ఏవి రాలేదు, ఎందుకంటే ఈ ధేనుకాసురుడు అతని బంధువులు తినేస్తారని. ఆ సమయంలో దేవతలు పుష్పవృష్టి కురిపించారు, పుష్పవర్షం కురిసింది. కృష్ణుడు అన్నగారితోనూ గోపబాలురితోనూ గోవులతోనూ కలిసి గోకులానికి చేరుకున్నాడు. వీళ్ళకి చేరుకోగానే గోపకులంతా ఏం చేస్తారు, వాళ్ళ అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పేస్తారు, ఇవాళ ఏమైందో తెలుసా, ఇవాళ ఆ దీని ధేనుకాసుర ధేనుక వనంలోకి వెళ్ళాం మేము అని చెప్పేసి చెప్పేశారు వాళ్ళు. ఆ ధేనుకాసురుణ్ణి వాడితో పాటు ఉన్న మిగిలిన రాక్షసులందరినీ రామకృష్ణులు బలరామకృష్ణులు చంపేశారు అని వాళ్ళు గోపకులంతా శ్రీరామకృష్ణుల్ని కీర్తించసాగారు. గోపదరేణు సంకలిత కుంతలబద్ధ మయూర పించు నుద్దీపిత మందహాస శుభ దృష్టి లసన్ముఖు నవ్య పుష్పమాలా పరిపూర్ణు గోపజనలాలిత వేణు రవాభిరాము నా గోపకుమార నింగనిరి గోపసుతుల్ నయనోత్సవంబుగన్.
ఆ సమయాన ఆ శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడు? కృష్ణ పరమాత్మ బాలకృష్ణుడు గోధూళి కమ్మిన, బయట నుంచి వచ్చారు కదా, అడవుల నుంచి వచ్చారు, మొత్తం అంతా కూడా మట్టి అంతా కూడా తల మీద ఉందట. గోధూళి కమ్మిన తల వెంట్రుకల మీద నెమలి పింఛాన్ని ధరించున్నాడు. చిరునవ్వుతో కూడిన చల్లని చూపులతో ఉన్నాడు. ముఖం ప్రకాశిస్తూ ఉన్నది. వాడని పూల దండలను ధరించున్నాడు. గొల్లవాళ్ళందరూ కొనియాడుతుండగా పిల్లని గ్రోవి ఇదంతా నాది కాదన్నట్టుగా మనోహరంగా ఊతున్నాడు. అలాంటి ఆ శ్రీకృష్ణుణ్ణి నేత్రానందంగా వాళ్ళంతా దర్శించారు. కమల నయను వదన కమల మరందంబు దవిలి నయన షట్పదముల వలన ద్రావి దిన వియోగ తాపంబు మానెరి గోపకాంతలెల్ల గోర్కులరా. గోకులంలో గోపికలంతా ఆ శ్రీకృష్ణుని ముఖము అనే కమలం నుండి వెలువడుతున్న మకరందాన్ని తమ కళ్ళు అనే తుమ్మెదలతో గ్రోలుతున్నారు. పగటి వేళ శ్రీకృష్ణుడు అడవికి వెళ్ళిపోతున్నాడు కదా, సాయంత్రం వస్తున్నాడు. అందుకని అలా చేయడం వల్ల శ్రీకృష్ణుని వియోగాన్ని సహించగలుగుతున్నారు అని శుకమహర్షి చెప్పి ఈ విధంగా గోప స్త్రీలందరూ ఆదరంతో బలరామకృష్ణుల్ని చూసేసరికి వాళ్ళిద్దరు సిగ్గుపడ్డారట. వాళ్ళని చూసి సిగ్గును నవ్వును వినయాన్ని చూపిస్తూ ఆ మేం చేసింది ఏమీ లేదు అన్నట్టుగా లీలా క్రీడల్లో నేర్పరైన ఆ శ్రీకృష్ణుడు ఆ బృందావనంలో ప్రవేశించాడు. అంత రోహిణి యశోద తమ కొడుకులైన బలరాముని ఎందును కృష్ణుని ఎందును పుత్ర వ్యామోహం అతిశయించింది. మనస్ఫూర్తిగా దీవించారు. అయ్యో అందరూ వీ- బలరాముణ్ణి కృష్ణుణ్ణి వీళ్ళిద్దరు పొగుడుతున్నారు అని దిష్టి తీసేశారు. ఆ బలరామకృష్ణులు తల్లుల చేత నలుగు మొదలైనవి పెట్టించుకుని చక్కగా స్నానం చేశారు. మంచి సువాసన గల పూలను పరిమళ ద్రవ్యాలను చేర్చిన మంచి గంధాన్ని అలంకరించుకున్నారు. చలువ వస్త్రాలు కట్టుకున్నారు. చక్కగా అన్ని రుచులతో కూడిన భోజనాన్ని, ఎందుకంటే పొద్దున్న వెళ్తున్నారు సాయంత్రం వస్తున్నారు, రుచులతో కూడిన భోజనాన్ని తృప్తిగా ఆరగించి మెత్తటి పరుపుల మీద అమ్మల పక్కన పడుకుని హాయిగా నిద్రించారు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పారు. ఈ సంచిక ఇంతటితో ముగిద్దాం. ధేనుకాసుర వధ అయింది ఈ సంచికలో. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.